చూపించిన మన గార్డ్స్ టైం ఫ్రూటింగ్ వస్తున్నాయండి. ఇదిగో ప్యాషన్ చాలా లావుగా ఉండడం వల్ల మనకి నాలుగైనా కూడా సరిపోతున్నాయి. చూడండి పెద్ద పువ్వు పూసింది, కానీ పాపం వర్షం తాకిడికి ఇలా అయిపోతుంది. చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా ఎంత బాగా కాస్తున్నాయో. ఇంకా పూత మీద ఉంది. ఇంకా ఇవి ముదిరిపోతాయండి. ఇంకా టూ డేస్ ఆగితే ఎక్కువ కూడా కట్ చేసేద్దాము. థింగ్స్ బతికేయండి. చూడండి మనకి పర్పుల్ చిక్కుడు, ఇవి నిన్న కట్ చేశాను కదండి, వింగిడ్ బీన్స్ అండి, బీరకాయ, ఎగ్ బ్రింజల్స్, దోసకాయ. హాయ్ ఫ్రెండ్స్, ఏంటి గొడుగుతో వచ్చాను అనుకుంటున్నారా? వర్షం ఆగట్లేదండి. మరి వర్షం ఆగకపోయినా మన హార్వెస్ట్ అయితే రెడీగా ఉంది. మరి హార్వెస్ట్ చేసేద్దామండి, లేదంటే ముదిరిపోతాయి కదా కాయగూరలు. ఓకే అండి, వర్షంలో కూడా నేను గొడుగేసుకొచ్చాను అందుకనే. పదండి, ఇప్పుడు వెజిటబుల్స్ ఉన్నాయి. బీరకాయలు చూడండి ఎలా వేలాడుతున్నాయో, ఇంకా ఉన్నాయి. హార్వెస్ట్కి అయితే నేను వచ్చేసాను. చూడండి ఇక్కడ సెంటు మల్లి ఎంత చక్కగా వర్షంలో తెల్లగా మెరిసిపోతుందండి, చక్కగా పూస్తున్నాయి. ఇప్పుడిప్పుడే మనకి ఇవన్నీ కూడా మొగ్గలు వస్తున్నాయి. చుట్టూ చుట్టూ కూడా పువ్వులు కూడా ఈ వర్షానికైతే ముద్ద అయిపోయండి మొత్తం చెట్లు. మాకైతే వైజాగ్లో అస్సలు వర్షాలు ఆగట్లేదు. ఇదిగో మందార మొక్క చూడండి, పెద్ద పువ్వు పూసింది, కానీ పాపం వర్షం తాకిడికి ఇలా అయిపోతుంది. చుట్టూ మొగ్గలు చూడండి ఎన్ని ఉన్నాయో. చాలా పెద్ద పువ్వు పూస్తుందండి ఇది, చాలా అరిచేయి పట్టమనమాట. మన ఛానల్లో మీరు చూస్తున్నారు కదా. రండి ఇప్పుడైతే బీరకాయ హార్వెస్ట్ చేసేద్దామా. చాలా చక్కగా ఒకే సైజులో ఎంత చక్కగా కాసిందండి. ఏమైందండి, చీకటిగా వస్తుందా? గొడుగు అడ్డేస్తుంది కదండి, లైటింగ్ కూడా రావట్లేదు. పోన్లేండి, కెమెరా ముందు తడకూడదు, నేను తడిచినా పర్లేదు. అయితే మీ దగ్గరే ఉంచండి అంబ్రెల్లాని. నేను టక్క టక్కమని చక్కగా వెజిటబుల్స్ కోసేస్తాను, లైట్గా పడుతుంది. ఇదిగోండి ఎగ్ బ్రింజల్ రెడీగా ఉన్నాయి. ఇంకొకటి ఇటు ఎక్కడో ఉంటుందండి, వస్తున్నాయి ఇప్పుడిప్పుడు మనకి. మొన్న కోసాం కదండి చాలా మటుకు. ఇంక ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడండి. దోసకాయ ఉందండి, చక్క కాసింది చూడండి. ఇంకొకటి మీకు చూపించిన మన గార్డెన్లో చూడండి, ఇవేంటివో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ టైం ఫ్రూటింగ్ వస్తున్నాయండి. ఇదిగో ప్యాషన్ ఫ్రూట్స్ అండి. ఇంకా మనకి కూడా తిరగలేదు, మన గార్డెన్లో ప్యాషన్ ఫ్రూట్స్ అయితే వచ్చేస్తున్నాయి. చాలా పిందెలు ఉన్నాయండి. ఇలా రండి చూపిస్తాను, ఇగోండి.
ఇలా రండి, ఇలా రండి. <laughs> ఇదిగో ఇంకా అటు కూడా ఉన్నాయి, పదండి అటు కూడా చూపిస్తాను. అక్కడ ఆ చివర ఒకటి ఉంది కదా, అది. నెక్స్ట్ వచ్చేసి ఇవిగో అన్ని ప్యాషన్ ఫ్రూట్స్ ఒక్కసారి పిండి దిగిందండి. చక్కగా గార్డెన్లో చాలా కాయలు ఉన్నాయి. పెద్ద అవ్వాక ఒక పక్క వర్షం, ఒక పక్క వెజిటబుల్స్ హడావిడి. ఎలా అండి చూడండి మన గార్డెన్లోని చిక్కుళ్ళు, పర్పుల్ చిక్కుడు కూడా రెడీ అయిందండి. ఇప్పుడు కొత్తగా కాస్తున్నాయి. మన గార్డెన్లో ఇప్పటి వరకు అయితే ఇవి పండించుకోలేదండి. చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా ఎంత బాగా కాస్తున్నాయో. ఇంకా పూత మీద ఉంది, స్టార్టింగ్ అనమాట. చెర్రీ టమాటోస్ ఇవి కూడా కొత్త పంటే, అన్నీ కొత్తవేనండి. ఈ మన ఎగ్ బ్రింజల్స్ ఈ సంవత్సరం పండించాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ప్యాషన్ ఫ్రూట్స్ ఈ ఇయరే వచ్చాయి. చాలా అండి, చాలా చాలా. అయితే ఇప్పుడు మనం ఇంకా ఏమున్నాయి చూద్దామండి. దొండకాయలు అయితే కనిపిస్తున్నాయి బాగా నాకు. పదండి దొండకాయలు కూడా హార్వెస్ట్ చేసేద్దాం. ఇవిగోండి దొండకాయలు ఉన్నాయి. ఈ పెన్సిల్ దొండ, ఇవేమో నాటు దొండకాయలు అండి. ఇవి రౌండ్ ఉంటాయి. పెన్సిల్ దొండకాయలు అనేవి ఇలా చిన్న సైజులో ఉంటాయి, పొడవుగా. ఇవి ఇలా ఆకుల్లో కలిసిపోవడం వల్ల మనకి తెలియదు.
ఇంకా దొండకాయలు బాగా ఎక్కువగా రావడానికి నేను చేస్తున్న మెథడ్ ఏంటంటేనండి, ఇక్కడ ఒక బీరకాయ ఉంది చూసారా?
ఇక్కడ ఒక బీరకాయ దాక్కుంది, కాకపోతే చిన్న సైజు, ఇంకా ఎదుగుతుందిలేండి.
<chuckles> ఇక్కడ ఒక మొక్క వచ్చిందండి. దానికి ఒక బీరకాయ కూడా కాసింది. అయితే దొండకాయలు అధికంగా దిగుబడి రావడానికి ఒకే ఒక్క మెథడ్ నేను యూజ్ చేస్తుంది ఏంటంటే, ఆహ్, కిచెన్ వేస్టేజ్‌ని మట్టిని కొంచెం తవ్వి అందులో వేయడం అనేది ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటానండి.
ఇంకా ఎక్కడ ఉన్నాయో చూడాలి. ఇగో
దానివల్లే మనకిక్కడ ఆహ్, ఎక్కువ కాయలైతే వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇన్‌స్టెంట్ ఎనర్జీ ఇస్తున్నాం. అంతేకాకుండా ఇప్పుడు మనం వేసుకున్న ఈ దొండపాదు ఎక్కడ వేసుకుంటాం?
ఉందా? నాకైతే కనబడలేదు, చెప్పండి.
కొంచెం పెద్ద సైజులో వేసుకుంటాం కదండీ కంటైనర్‌లో. మట్టిని అస్తమానం మార్చలేము. ఎందుకంటే ఇది ఎక్కువగా వేర్లను పాకి లోపలంతా కూడా వేర్లతో నిండిపోయి బరువుగా ఉంటది. సో, దాన్ని మనం కదపలేము. ఆ మట్టిని కూడా తవ్వేటప్పుడు వేర్లు కూడా కట్ అవుతాయనే ప్రాబ్లం ఉంటది కాబట్టి దీన్ని అస్తమానం మనం చేయలేము. అందుకని ఏం చేయాలంటే కొంచెం మట్టి పై పై మట్టిని ఒక అంగుళం వరకు తీసేసి కొత్తగా మెన్యూర్‌ని యాడ్ చేసుకోవచ్చు. లేదా ఇలా కిచెన్ వేస్టేజ్‌ని వేసి పై మట్టి కప్పేస్తూ ఉంటే చాలండి మొక్కకి. ఎప్పటికప్పుడు మనం ఇలా ఈల్డ్ తీసుకోవచ్చు.
వీడికి ఇంకా ఇవి ముదిరిపోతాయండి, ఇంకా టూ డేస్ ఆగితే ఇక్కడ కూడా కట్ చేసేద్దాము.
అంతేకాకుండా నేను ఇక్కడ ప్రూనింగ్ చేసేసిన కొమ్మల్ని కూడా తీసుకువెళ్ళి వేరే చోట వేసానండి. పెన్సిల్ దొండ, అలాగే నాటు దొండ వేసుకుంటే అవి కూడా బ్రతికాయి. చూపిస్తానండి, అవి కూడా వేసాను. అవి కూడా పూత స్టార్ట్ అయినాయి అనమాట.
ఇవి పండిపోయండి. చెర్రీ మిర్చి ఇవే కదండి, చాలా మందికి షేర్ చేసాం కదా మనం. అందరూ కూడా మళ్ళీ ఇలాగే మన గార్డెన్లో లాగే వెజిటబుల్స్ పండించుకోవాలనే సరదా అనుకున్నాను. కాదు, నల్లేరు ఉందండి. ఇది మళ్ళీ నేను కా ఇక్కడ కట్ చేసేస్తున్నాను, మళ్ళీ ఎదుగుతుంది.
చాలా మంచిది అండి ఈ నల్లేరు అనేది, ముడుకులు నొప్పులు ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందంట. ఇది మళ్ళీ మనకి వస్తుంది రండి చిగురు పెట్టుకుని, అలా మన తాడుకి ఎక్కించేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇంకొకటి కూడా ఉందండి, ఇది టైపు మన దగ్గర రౌండ్ టైప్ కూడా ఉంది, అది అటువైపు ఎక్కించాను. ఇదిగోండి ఇదే ఈ తాడులాగా ఉంది కదా, ఇది కూడా నల్లేరే. కట్ చేసేద్దాం ఇది కూడా మనం, మళ్ళీ అదే వస్తుంది. రెండు టైపులు ఉన్నాయండి. నల్లేరు చాలా మంచిది, హెల్త్ బెనిఫిట్స్ ఉన్నదండి ఈ మొక్క. స్కూల్ పెట్టారమ్మా. ఇదండి స్టార్ మల్టీ కలర్ బెండ, దీనికి ఒక్కటే ఉంది, ఇవి ఇంకా ఎదుగుతాయి. ఇంకా ఇక్కడ ఒక మొక్క ఉంది, ఇక్కడ ఒక మొక్క ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇవి ఇంకా చిన్నగానే ఉంటున్నప్పుడే ముదిరిపోతున్నాయండి, అంటే పై కొన్నివైనా అవి ఇంకా ముదిరి ముదిరిపోతాయి కాబట్టి తెంపేసుకోవడం మంచిది. ఇక్కడ ఒకటి ఉందండి, చాలా లావుగా ఉండడం వల్ల మనకి నాలుగైనా కూడా సరిపోతున్నాయి. మిర్చీలు ఉన్నాయండి. ఇది పాత మొక్క, చాలా సంవత్సరాల నుంచి పెంచుతున్న మొక్క అండి ఇది అయితే. ఇవి ఇక్కడ ఉన్నాయి. మళ్ళీ మొక్క అంతా ప్రూనింగ్ చేసాక మనకి ఇవి వచ్చాయి అన్నమాట. చూస్తున్నారా ఎన్ని కోసాయో. ఎక్కడ ఉందని మిరపకాయలు వెతుక్కోవాలండి, కనపడక తొందరగా. ఓకే, ఇవి ఇక్కడ నేను దొండ మొక్క వేసాను కదండి, చెప్పాను కదా, స్టెమ్ కటింగ్ ద్వారా వేసిన దొండ మొక్క చాలా బాగా పెద్దదయ్యి ఇప్పుడు కాపుకి వచ్చిందండి. చూస్తున్నారా, ఇవి ఒకటి కాసింది, ఇక్కడ ఒకటి, ఇంకా ఇక్కడ ఒకటి, ఇంకా అలాగా వెళ్తుందండి. వెళ్ళి ఇక్కడ కూడా పువ్వుతో వస్తుంది మనకి. ఇంకా ఇక్కడ కూడా దొండకాయలు వస్తాయి అన్నమాట. దొండకాయలు మనకి మంచిదే కదండి, ఎక్కువ వస్తాయి కదా ఈల్డ్, ఎప్పటికప్పుడు వెజిటబుల్స్ కోసుకోవచ్చు. లక్కీ ఫ్లవర్ అండి, ఎంత వర్షంలో ఒకటే సింగిల్గా పూసింది, బాగుందండి. ఇక్కడ మనకి చెర్రీ టమాటో ప్లాంట్ వేసానండి ఒకటి. ఇక్కడ మనకి కొంచెం పెద్ద సైజులో ఇలా వస్తున్నాయి. ఇది పచ్చిగా ఉంది. ఇంక ఇది ఒకటి, ఇదేంటి ఇక్కడ రెండు ఉన్నాయి చూసారా. కొంచెం బిగ్ సైజ్ వల్ల ఇది కొంచెం పెద్దది, తీగలాగా వస్తుంది అన్నమాట, పొడవుగా పైకి ఎదుగుతుంది. ఇక్కడ ఒక కాయ ఉంది. ఇవి ఇంకా ఇలా ముగ్గుతాయి.
ఇప్పుడు మనకి వర్షం పడుతుంది కదండి, చక్కగా ఈ వామాకుతో కనుక బజ్జీ చేసుకుంటే చాలా మంచిది, హెల్త్ బెనిఫిట్స్. మనకి జలుబున్నా కూడా తగ్గిపోద్దండి, వామాకు చాలా హెల్దీ. ఈ టైంలో అయితే నేను ఎప్పుడు కోస్తుంటాను. ఒక ఈ ఆకుతో నాలుగైదు బజ్జీలు వేసుకున్నాం అంటే చాలు. కాకపోతే ఇది విరిగిపోయి పడిపోయిందండి, పెద్ద కొమ్మే. ఇదిగోండి చాలు, మంచి ఫ్రెష్గా ఉంది. తెంపుతుంటేనే మనకి స్మెల్, వాము స్మెల్ వస్తుందండి చక్కగా. మెంతుకూరండి, మనం అప్పుడు ఒకటి వదిలేసాం కదండి ఒక బాటిల్లో, అది కూడా ఇక తీసేస్తున్నాను నేను. ఎందుకంటే వర్షానికి పడిపోతాయి కూడా, ఇంకా మెంతాకు ఉండదు, ఎక్కువ వర్షం పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు. ఓకే, చనిపోతుంది అన్నాను కదండి, అప్పుడు ఆ టైంలో ఇక్కడ చిన్న దాంట్లో వేసాను కదా, అది బ్రతికిందండి. ఇవి కూడా రెండు స్టెమ్స్ మనం ఇలా కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇంకా గుబురుగా పెరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి నేనైతే ఇవి ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను. ఎందులోనైనా యాడ్ చేసుకోవచ్చండి, పప్పులో మనం ఏమైనా గోంగూర కలుపుకున్నప్పుడైనా కూడా ఈ ఆకుని యాడ్ చేసుకొని చేయొచ్చు. పువ్వు చూడండి ఎంత బాగుందో, సిలోన్ బచ్చలి. అలాగే ఇంకొకటండి, ఇక్కడ నేను చామదుంపల మొక్క వేసి అదే ఇలాగ దుంపలు వేసుకున్నాను. ఆ పక్కన ఖాళీ ఉంది కదా అని చెప్పి నాకు ఒక ఫ్రెండ్ ఇచ్చారు నాటు వెల్లుల్లి. కనిపిస్తుందండి ఇది, ఇదంతా కూడా నాటు వెల్లుల్లి నారు అనమాట. సపరేట్ చేసి వేసాను కదా, అవి వెల్లుల్లిపాయలు పైకి మనకి కాడలు వస్తాయి కదండి, ఇవి తాలింపులకి వేసుకోవచ్చు. మంచి సువాసన వస్తుందండి కూర. ఇలా మనం కట్ చేసుకుంటే మళ్ళీ వచ్చేస్తుంటాయి, ఎదుగుతూనే ఉంటుందండి లోపల ఆకు. ఇదిగోండి ఇదిగోండి వెల్లుల్లిపాయ కనిపిస్తుందా? అదే బా వెల్లుల్లి సువాసన ఇలా కట్ చేస్తుంటేనే తెలుస్తుందండి. ఇంకొకటండి, నాకు ఒకటి అనిపించింది, ఎందుకంటే చాలామంది ఈ మొక్క కోసం అడుగుతూనే ఉన్నారు, మన ఫ్రెండ్స్లో తీసుకువెళ్ళారు కూడా చాలామంది, బ్రతకట్లేదు అన్నారు. నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు ఇది పాండవత్తి మొక్క అండి. నేను ముదురు కొమ్మలు తీసి నాటుతానండి, వర్షం పడుతుంది కాబట్టి స్టెమ్ కటింగ్స్ ద్వారా మనం ఇది పెంచొచ్చు ఈజీగాన. నేను అలా పెంచిందే ఈ మొక్క. దానికి నేను చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఇది షేర్ చేయాలి, ఎవరికైనా కనీసం నా దగ్గర చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళకైనా కూడా షేర్ చేసినా చాలండి. చూడండి ఎంత పెద్దది వనంలా ఎదిగేసిందండి అసలు, ఎంత పెద్ద పెద్ద కాడలు, చాలా పెద్ద కాడలు ఎదిగింది. ఇది మనం ఇలా కట్ చేస్తే మళ్ళీ పక్క నుంచి జంటలు ఎదుగుతాయి. సో ఇన్ని కోసానండి, ఎంత మంచి సువాసన వస్తుందంటే ఇందులోంచి మనకి. నెక్స్ట్ ఇక్కడ నేను వేసాను ఆల్రెడీ కోసి, అప్పుడు నేను కట్ చేసి ఆ స్టెమ్ కటింగ్స్ బతికేయండి చూడండి.
ఇదిగోండి, ఇదొకటి ఇదొకటి వేసి నాలుగు రోజులు అయింది, చక్కగా బ్రతికుంది. అంటే ఇప్పుడు మనం ఎలా చేయాలంటే, ఇప్పుడు దీన్ని అలాంటి లూజ్ మొక్క ఉంది కదా, ఇప్పుడు ఇది లూజ్ మట్టి కదండి, ఈ కింద ఆకులు కట్ చేసేసి తీసేసి, జస్ట్ ఏం లేదు, కింద ఆకుల్ని తీసేసి నేనేం చేశానంటే అలాగా వీలైతే పెద్ద ఆకులు తీసేయడం మంచిది. ఈ ఆకుల్ని మనం చక్కగా ఒత్తులు వెలిగించుకోవచ్చు. ఇలాగండి, ఇలాగా గుచ్చి వదిలేస్తే చాలు, ఈ వర్షాల తడికి చక్కగా బ్రతికేస్తుంది. అందుకని ఇది స్టెమ్ కటింగ్ ద్వారా బ్రతికించి చాలామందికి షేర్ చేయాలనేదే నా ఆశ. చేస్తానండి మ్యాక్సిమం నాకున్నంత వరకు ఎవరు అడిగినా వాళ్ళకి ఈ పాండవత్తి మొక్కనైతే నేను షేర్ చేయాలనుకుంటున్నాను. ఓకే, ఇక్కడ కూడా నేను పక్కన ఇలా ఏం లేదు, మట్టి మనకి లూజ్ మట్టి ఉంటుంది కదా, అలా అడుక్కి కొంచెం ఒత్తేసి మట్టి ఇలా కొంచెం కప్పితే చాలు, ఇది మనకి బతుకుతుంది. హార్వెస్ట్ అయితే ఇప్పటికీ కంప్లీట్ అయింది. దేవుడి దయ వల్ల పెద్ద వర్షం అయితే రాలేదండి, చినుకులు అలా పడుతున్నాయి అనమాట. మనం హార్వెస్ట్ కూడా చేస్తాం, వర్షంలో హార్వెస్ట్ అండి, వర్షంలో ఆగకుండా హార్వెస్ట్ ఈరోజు నాకు లభించింది. కానీ బాగా వచ్చేయండి. ఏంటేంటి కట్ చేసానో ఒకసారి చూద్దామా? చూడండి, దొండకాయలండి రెండు రకాలు, మనకి పర్పుల్ చిక్కుడు, ఇవి నిన్న కట్ చేశాను కదండి, వింగిడ్ బీన్స్ అండి, బీరకాయ, ఎగ్ బ్రింజల్స్, దోసకాయ, అలాగే వెల్లుల్లి నారు మనం ఆకులు కట్ చేసుకున్నాం, సిలోన్ బచ్చలి, నల్లేరు, పాండవత్తి మొక్కలు ఆకులు తీద్దాం అనుకుంటున్నాను ఒత్తులు వెలిగించుకోవడానికి. అలాగే ఇది వామాకండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఆకు, తెలుసు కదా మీకు, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, దగ్గు జలుబున్నా తగ్గుతుందండి. ఇంకా బెండకాయలండి, రాఖీ ఫ్లేవరు, మందార పువ్వు ఒకటి, అలాగే పచ్చిమిరపకాయలు, కొంచెం మెంతికూర, చెర్రీ టమాటోస్ అయితే ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇదండి మన హార్వెస్ట్. ఎలా అనిపించిందండి? నచ్చిందా? నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, మీ కమె మీ ఒపీనియన్ కూడా నాకు తెలియజేయండి. కామెంట్స్లో మీరు మాట్లాడుతున్నట్టే నాకు హ్యాపీ ఫీల్ అవుతాను. Thank you thank you అందరూ కూడా thanks అక్క సీడ్స్ ఇచ్చినందుకు అంటున్నారు. నేనే మీకు thanks చెప్పుకోవాలి, ఎందుకంటే నాకు చక్కగా సపోర్ట్ చేస్తున్నందుకు, ఇలా మన గార్డెన్ని అభివృద్ధి చేసుకుంటూ చిన్న గార్డెన్లో ఇన్ని మొక్కలు పెంచుకొని నేను ఇంత ఈల్డ్ తీసుకుంటున్నందుకైతే నాకు చాలా ఫుల్ ఫుల్ హ్యాపీ అండి. ఇంత వర్షంలో కూడా ఆగకుండా వచ్చి ఇన్ని కూరగాయలు కోసుకున్నందుకైతే చాలా సంతోషంగా ఉంది. నచ్చితే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి, అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.